అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి చిక్కుడు గింజలతో chicken వేసి కొద్దిగా కూర వండానండి. అది కొంచెం వీడియో షూట్ చేశానండి, చూడండి. ఇలా ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా ఒక చిన్న ఉల్లిపాయనండి, పెద్దగా లేదు, ఒక ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని మెంతికూర వేసుకొని ఇలా కొంచెం దోరగా వేపుకున్నానండి ఉల్లిపాయలు. అందులో అల్లం పేస్ట్ వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేటట్టు కలుపుకోవాలండి. ఇలాగా పచ్చివాసన పోయేటట్టు కలుపుకోవాలండి. రాత్రి ఫ్రెష్ chicken తీసుకొచ్చారండి మా వారు. రాత్రి వండలేదు, వండకుండా ఇలా కొంచెం వండానండి. ఆ చిక్కుడు గింజల్లో కొద్దిగా వేసి వండాను. ఉప్పు కారం వేసి లోపల పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తీసి ఈ ఉల్లిపాయల్లో వేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి దీన్ని. అలా మంచిగా మగ్గుతూ ఉంటుందండి. కొంచెం మధ్య మధ్యలో కలుపుకోవాలండి, అడుగంటకుండా. కొంచెం మందపాటి గిన్నె పెట్టుకుంటే మంచిదండి దీనికి. ఈ చిక్కుడు గింజలతో chicken ఈరోజు నేను కొత్తగా వండానండి, ఎప్పుడు వండలేదు ఇలాగా. రాత్రి పసుపు వేసుకున్నానండి అందులో కొద్దిగా, అందుకే కర్రీలో కొంచెంగా వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకొని ఇలా కలుపుకొని చిక్కుడు గింజలు ఒక రెండు విజిల్లు వచ్చేటట్టు చిన్న కుక్కర్లో ఇలా ఒక్క రెండు విజిల్లు ఉడకబెట్టుకున్నానండి. అందులో కూడా పసుపు వేసానండి. ఉడకబెట్టిన దాంట్లో పసుపును కాస్త ఉప్పు వేసానండి. ఉప్పేసి చక్కగా ఉడకబెట్టుకొని ఈ రెండింటిని ఇలా మంచిగా కలుపుకోవాలండి. మూత పెట్టి చక్కగా సిమ్లో ఉడికేటట్టు వదిలిపెట్టాలండి. ఇలా ఫ్రెష్ మెంతి కూర వేసుకోవాలండి. మెంతి కూర ఉల్లిపాయలు వేసుకుంటే మాడిపోతుందండి, కూర చేదు వచ్చేస్తుంది, వేసుకోకూడదు. ఇప్పుడు మనకి చలికాలంలో చక్కగా మెంతి కూర వస్తుందండి. ఆ మెంతి ఆకుతోటి ఏమేమి రకాలు చేసుకోవాలో చక్కగా చలికాలంలో చేసుకోవచ్చండి మనము. కొంచెం కారం కారంగానే చేసుకోవాలి. ఇవి రోటీతో తినాలండి ఇవి. ఇలా రెండు టమాటాలు, చిన్న సైజు రెండు టమాటాలు వేసుకున్నానండి. చక్కగా మగ్గనివ్వాలి మూత పెట్టి కలిపి. అలా సిమ్లోనే ఉడకనిచ్చి కొంచెం అంత ఒక స్పూన్ పెరుగు వేసుకున్నా అండి, టేస్ట్ కోసం కొంచెం అంతే వేసుకున్నా అండి. ఈ పెరుగు టమాటో వేసినా కూడా కారం వేస్తానండి నేను. మంచిగా కారం తింటారు మా ఇంట్లో, చక్కగా కారం వేసుకోవాలి. దానికి తగ్గట్టు కారం వేసుకోకపోతే తీయగా ఉంటుందండి కర్రీ. ఎప్పుడైనా చిక్కుడుకాయ కర్రీ పచ్చిమిరపకాయలతోటే వండుకుంటే, పచ్చిమిరపకాయలు మెంతి కూర వేసి వండితే అది ఆ రకం టేస్ట్ వేరే ఉంటుందండి. ఇలాగ మొత్తం కలిపెట్టుకొని ఒక చిన్న గ్లాసుడు ఒక చిన్న గ్లాసుడు నీళ్లు పోసుకోవాలండి. లోపల పోసుకొని ఒక పది నిమిషాలు సిమ్లో ఉడకనిచ్చి ఇలా దగ్గరికి చేసుకుని చక్కగా ఇలా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. చూడండి చక్కగా ఉడికిపోద్ది. అందులో కొంచెం జీలకర్ర ధనియాల పొడి అండి, ఇది కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. తర్వాత అది ఇష్టం లేని వాళ్ళు తీసేయచ్చు, గరం మసాలా వద్దనుకునే వాళ్ళు తీసేయచ్చు. జీలకర్ర అది ధనియాల పొడి వేసుకొని ఇలా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలండి చక్కగా. ఈ కూర ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నా వీడియో లైక్ చేస్తున్నందుకు thank you.